జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Lakshmi fashion house. నేను బ్లౌజులు కుట్టడం అంటే నా వృత్తి అండి. నాకు అవసరం, నేను చే అది నా అవసరం కాబట్టి అది నేను చేస్తున్నాను. కానీ ఇది నాకు ఇష్టం అన్నమాట. మొక్కలు పెంచుకోవటం అంటే చాలా ఇష్టం అండి. నిజంగా సిటీలో ఉండిపోయాం కానీ ఏ పల్లెటూరులోనే ఉంటే నీకు ఎంత తోటలు పెంచేసేదాన్నేమో తెలియదు. ఎందుకని అంటున్నానంటే అక్కడ ఓపెన్ ప్లేస్లు ఎక్కువ ఉంటాయి కదా, మనకంటే ఏమి ఉండవు. ఈ ఫ్లాట్స్ ఒకటి మనకి, ఇంక వేరే ఏమీ ఉండదు. ఇండివిజువల్ హౌస్ వాళ్ళకి కూడా కాస్త ఏదో పెట్టుకోవడానికి ఉంటుంది తప్పించి మనకంటే మనం ఒక్కళ్ళమే ఉండం కదండి. అందుకని చెప్పేసి కొంచెం ఎలాగైనా అద్దెల్లోనే ఉండాలి, మన ఇష్టం వచ్చినట్టు చేయటానికి ఏం అవ్వదు. కానీ ఉన్నంతలో అయితే మాత్రం నేను ఏదో ఒకటి అలా వేస్తూనే ఉంటాను. ఆకుకూరలు అయితే డైలీ వేసుకుంటానండి. అయిపోగానే మార్చి పాలకూర, చుక్కకూర, తోటకూర ఖచ్చితంగా వేస్తాను, మెంతికూర అని. ఈసారి అయితే మొత్తం ఆకుకూరలన్నీ ఒకసారే తీసేసాను అనమాట. పాలకూరని, చుక్కకూర, తోటకూర ఇంక మొత్తం తీసేసానండి, ఇంక లేవు టోటల్గానే. మూడు కలిపేసి కొంచెం బచ్చల కూర కూడా ఒకే ఒక చెట్టు వచ్చిందనమాట. దాన్ని అలా కట్ చేస్తుంటే అప్పుడప్పుడు పప్పులు అది వేస్తూ ఉంటాను. అది కూడా తీసేసి అన్నీ కలిపి ఒకేసారి నేను కూర చేశాను అనమాట. చాలా బాగుందండి. చుక్కకూర పులుపు, పాలకూర అని మనకు తోటకూర అని చప్పగా ఉంటుంది. ఆ రెండు మిక్స్ అయ్యేటప్పటికి ఎంత టేస్ట్గా ఉందో చెప్పలేము, చాలా బాగుంది. మనం ఎప్పుడైనా ఒకే ఆకుకూర తెచ్చుకుంటాం, వేపుకుంటాం. అలా మామూలుగా దేని టేస్ట్ దానికే ఉంటుంది. ఇలా మూడు కలిపి చేసేటప్పటికి ఇందులో నేను ఏంటి మన బచ్చల కూర కూడా వేసానండి. అది కూడా లైట్గా పులుపు ఉంటుంది. చాలా బాగా వచ్చిందండి ఆ రోజైతే కూర ఎంత టేస్ట్గా ఉందో. టమోటాలు నేనైతే వేయలేదండి. మనం కాయగూరలు కడిగిన నీళ్ళుని కాయగూరల చెత్త బయటన పడైనా మొక్కల్లో పడేస్తే వచ్చాయన్నమాట. ఒక కేజీ టమా ఒక కేజీ టమాటీల వరకు కాసి ఉంటాయి. ఇప్పుడు కొన్ని కోసాను, దీనికన్నా ముందు నేను వీడియో తీసుకోలేదులేండి, అప్పుడైతే ఇంకొంచెం కాసాయి అన్నమాట. వంకాయ మొక్కలు కూడా ఈసారి అయితే వేశాను. ఓ మూడు సార్లు అయితే నేను కూరకైతే నాకు వచ్చాయన్నమాట. బరబటీలు అవి వచ్చాయండి. ఇంక అన్నీ అయిపోయి వంకాయ మొక్కలు ఒకటి ఉన్నాయి. టోటల్గా మొత్తం మొక్కలన్నీ కూడా ఇంకా బెండకాయలు అవి ఇంకా అయిపోయాయండి. కాపు అన్నీ తీసేసి మళ్ళీ రెడీ చేసుకోవాలి. ఈలోపు దాదాపు చాలా రోజుల నుంచి ఇలానే వదిలేసాను అనమాట. అసలు టైం దొరకలేదు. మా ఆయన గారు కాస్త ఒంట్లో బాగాలేదనమాట. ఆ హాస్పిటల్కి అది దానికోసం కొంచెం టైం అటు వెళ్ళిపోయింది. దీన్ని అయితే అసలు నేను పట్టించుకోలేదు నేను. ఇప్పుడైతే మాత్రం ఇంకా వీటి గురించి మళ్ళీ ఎండాకాలం ఒకటి వస్తుంది, మనకు ఆకుకూరలు దొరకవు. ఆకుకూరలు అన్నీ రెడీ చేసుకుని చక్కగా మళ్ళీ వేసుకుంటే మళ్ళీ మనకు కావాల్సినప్పుడు ఏం కాయ ఏమీ లేదు అనుకున్నప్పుడు ఏదో ఒకటి మనకి అలా కాస్తూ ఉంటే వెళ్ళి కో తెచ్చుకోవటం, వండేయటం పైకి వెళ్ళి. బాగుందండి నాకైతే. నేను కొట్టుకెళ్ళి తెచ్చుకున్న కొట్టుకెళ్ళి తెచ్చుకుంటాం యాక్చువల్గా అయితే కాయగూరల షాపు లేదా ఇంటికి వస్తేనో అలాగా. నేను ఏమీ లేదు కదా, నిన్నైతే ఏమీ లేదండి, పప్పే వండాలి, ఉల్లిపాయలు కూడా లేవు. ఏం చేశాను, కిందన మాకు ములం చెట్లు ఉంటాయి ఎదురింట్లోనే, ఇంత ములం ఆకు తెచ్చాను. పైకి వెళ్తే ఆమంచాకు ఉంది, అది ఇది తెచ్చి పప్పు వండేసాను అనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.